హాయ్, హలో, నమస్తే, welcome to my channel. బోనాల స్పెషల్ ఈవెంట్ స్టార్ మాలో అయితే ఒక రేంజ్లో జరగబోతుందని అర్థమైపోతుంది. ఇక దీనికోసం పోటీ పడే వాళ్ళు ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురండి. మూడు టీములతో ఈ యొక్క బోనాల స్పెషల్ అయితే జరగబోతుంది. ఇక ఈ ఈవెంట్ ఎప్పుడు అని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారు. అది ఇంకా డేట్స్ అయితే కన్ఫర్మ్ కాలేదు. కానీ నా ఊహ ప్రకారం ఇక 2-3 వీక్స్లో అయితే సండే రోజు అయితే ఇది ఉండబోతుంది. అంటే ఈ సండే కాకుండా నెక్స్ట్ సండే కాకుండా మేబీ ఆగస్ట్ ఫస్ట్ వీక్ సండేలో ఇది ఉంటుందేమోనని నేనైతే అనుకుంటున్నాను. అది ఇంకా కన్ఫర్మ్ కాలేదు, కమింగ్ సూన్ అని మాత్రమే చెప్తున్నారు కాబట్టి. ఇక మనము దీంట్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ వాళ్ళు వచ్చేసి గోల్కొండ పెహల్వాన్స్ అని చెప్పేసి ఫస్ట్ గ్రూప్ వాళ్ళైతే వీళ్ళంతా గ్రీన్ కలర్ డ్రెస్సెస్ అయితే వేసుకుని వచ్చేసారు. దాంట్లోనే నిఖిల్, అర్జున్, అలాగే నైనిక, శ్రీ సత్య, మహేష్, కార్తీక, కృతిక, బోలే షావ్లా గారు, వీళ్ళంతా ఒక గ్రూప్. సెకండ్ వచ్చేసి హైదరాబాద్ దగట్స్ అని చెప్పి ఇంకొక గ్రూప్. వీళ్ళు వచ్చేసి ఎల్లో డ్రెస్సెస్లు అయితే వచ్చేసారు. ఇక వీళ్ళైతే మహేశ్వరి, అలాగే జ్యోత్స్న, జ్యోతక్క, నిరుపం, శ్రీధర్, చంటి, అలాగే ప్రసాద్ గారు, వీళ్ళంతా అయితే ఎల్లో టీం. ఇక సమీరా గారు కూడా. ఇక వచ్చేసరికి లాస్ట్ థర్డ్ గ్రూప్ సికింద్రాబాద్ షేర్స్. వీళ్ళైతే రెడ్ కలర్లో డేంజర్గా అయితే ఉన్నారండి ప్రతి ఒక్కరు కూడా కంటెస్టెంట్స్. అదేనండి. ఇక ఇక్కడికి వచ్చేసరికి దీపిక, అమర్, అలాగే ప్రిన్సీ, సత్తి గారు, నెక్స్ట్ వచ్చేసి అర్జున్, వీళ్ళంతా అయితే ఇక రెడ్ టీంలో అయితే ఉన్నారు. వీళ్ళంతా చాలా డేంజర్గా ఉన్నారు. వాళ్ళలో హరి కూడా ఉన్నాడు. ఇక వచ్చేసరికి ఇమ్మాన్యుయల్ అడుగుతాడు, మీకు ఈ రెడ్ డ్రెస్ మీరు చూస్ చేసుకున్నారా, మిమ్మల్ని చూసి ఈ రెడ్ డ్రెస్ ఇచ్చారా అంటే రెడ్ ఎరుపు అన్నట్టుగా వాళ్ళనైతే అంటూ ఉంటాడు. ఇక ఇమ్మాన్యుయల్ ఎక్కడున్నా కానీ మాటకారే కదా. ఇక హరి దానికైతే నవ్వుకుంటూ ఉంటాడు. దీంట్లో కెప్టెన్స్ కూడా ఉన్నారండి. ఒక్కొక్క గ్రూప్లో ఒక్కొక్కరు కెప్టెన్గా ఉన్నారు. గ్రీన్ టీంలో వచ్చేసి అర్జున్, అలాగే ఎల్లో టీంలో వచ్చేసి ఇక్కడ మాత్రమే తెలీదు, బట్ థర్డ్ గ్రూప్లో వచ్చేసి అమర్ అయితే ఉంటాడు. ఇక అమర్ని చూసి ప్రతి ఒక్కరూ మా యొక్క కెప్టెన్ని ఏమి అనద్దు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు శ్రీముఖికి. ఇక శ్రీముఖి వచ్చేసి అసలు మీ కెప్టెన్ని కెప్టెన్ అనే అనుకోంలే, అసలు ఆయన ఏమి అనము అని చెప్పేసి చెప్తూ ఉంటారు, ఆట పట్టిస్తుంటారు అమర్నైతే. ఇక ఈ బోనాల స్పెషల్లో స్పెషల్ అట్రాక్షన్గా కొంతమంది అంటే నిజంగా పూజ చేసి దేవుడికి అక్కడ పెట్టిన శారీని డైరెక్ట్గా ఇక్కడికైతే తీసుకుని వస్తున్నారంటే the first time ఇట్లా జరగడం. సో ఆ శారీని ఇక్కడ ఎవరైతే బాగా ఆడి ఆ యొక్క టీం గెలుచుకుంటారో వాళ్ళకి ఆ శారీని అంటే దేవుడి దగ్గర పెట్టిన శారీని అయితే గిఫ్ట్గా ఇస్తారని చెప్పి వీళ్ళైతే అనౌన్స్ చేశారు.
ఇక చూడాలి ఈ ముగ్గురులో ఎవరు ఈ శారీని పొందుకుంటారో, ఆ దేవుడి దీవెనలు ఎవరు వీళ్ళందరిలో పొందుకుంటారనేది చూడాల్సి ఉంది ఈ బోనాల స్పెషల్లో. నిజంగా ఇదైతే కనుల పండగగానే కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు అమ్మాయిలు చక్కగా చూడ ముచ్చటగా అయితే ఉన్నారు ఆ లంగా ఓణీల్లో. ఇక అబ్బాయిలు అయితే చెప్పనక్కర్లేదు, మంచి మంచి కుర్తాలు అయితే వేసుకుని వచ్చేసి కలర్ఫుల్గా అయితే కనిపిస్తున్నారు. ఇక నిఖిల్ అండ్ నైనిక వచ్చేసి ఇద్దరు అన్నాచెల్లెలు కదా, ఎంత క్యూట్గా ఉన్నారో. వీళ్ళిద్దరు ఒకే గ్రూప్లో అయితే ఉన్నారు. ఇక శ్రీ సత్య అలాగే నైనిక మధ్యలో నిఖిల్ అయితే కూర్చొని శ్రీకృష్ణుడి లాగా కనిపిస్తున్నాడు. సో జస్ట్ ఫర్ ఫన్ అండి. సో నిఖిల్ ఎక్కడున్నా కానీ హ్యాపీగానే ఉంటాడు కాబట్టి. సో ఇదైతే ఇలా జరుగుతుంది బోనాల స్పెషల్.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.